హాయ్ అండి, అందరికీ నమస్కారం. బయట చల్లచల్లగా వర్షం పడతా ఉన్నది. వర్షం ఆగానే మా చెట్లకి ఏమైనా కూరగాయలు కాసినాయేమో అని ఒక గిన్నె పట్టుకొని అయితే చెట్ల దగ్గరికి వచ్చిన. ఫుల్ టమాటా కాయలు ఉన్నాయన్నమాట. టమాటా కాయలు అంటే టమాటా కాయలు చూసుకుంటూ చూసుకుంటూ పండ్లు అయితే అయినాయి అనమాట. చూడండి, కొన్ని టమాటాలు వెళ్ళినాయి అనుకోండి, ఏదైనా వెరైటీ రెసిపీ చేసుకుందాం. అదే బాగా టమాటాలు వెళ్తే టమాటా చారు చేద్దాం. ఎందుకంటే బయట వాతావరణం అంతా చల్లచల్లగా ఉంది కదా, టమాటా చారు చేస్తే మా పిల్లలకు మస్తు ఇష్టం అనమాట. అట్లనే ఈ చల్లచల్ల వాతావరణానికి వాళ్ళ ఆరోగ్యాలు కూడా జలుబు అట్లా అవుతూ ఉంటాయి కదా. టమాటా చారు చేస్తేనైతే మిరియాలు వేసి చేస్తే ఆ జలుబు అట్లాంటివి ఏ ఉన్నా తగ్గిపోతూ ఉంటాయి అనమాట. అందుకని చెప్పేసి ఒకసారి ఇటు చూడండి, టమాటా నారు అంటే మేము టమాటా గింజలు పెట్టినాం అనమాట. ఇంగో ఎన్ని టమాటాలు అయినాయి ఒకసారి చూడండి. కొన్ని కాయలు ఉన్నాయి, కొన్ని పండ్లు కూడా ఉన్నాయి. పండు పండు అన్నీ తెంపి చారు చేద్దాము. మేము టమాటా గింజలు వేసినాం అనమాట. ఇటు కాలువ తీసి అటు చివరన ఇటు చివరన టమాటా గింజలు అయితే వేసినాము. నారు కొంచెం పెద్ద అయిన తర్వాత నారు దూరం దూరం ఇట్లా పెట్టాలి అనేసి అనుకున్నాము. కాకపోతే రిస్క్ చేయలేదన్నమాట. ఇదివరకు టమాటా పెట్టినప్పుడు బాగా వర్షం పడ్డప్పుడు మొత్తం అంతా నారంతా ఖరాబ్ అయింది. అందుకని చెప్పేసి ఈసారి రిస్క్ చేయలేదు, అట్లనే ఉంచి వాటర్ పెడుతూ వచ్చినాం అనమాట. ఇక ఒకటే దగ్గర చూడండి టమాటాలు ఎట్లా కనబడుతున్నాయి, ఒకటే దగ్గర బాగా అయినాయి. ఇగో ఇట్లా ఇంతగానం కాసులు అయితే నేను ఎప్పుడు చూడలేదు. అక్కడొకటి అక్కడొకటి ఉండేది మా చేను దగ్గర కానీ. అట్లా చూడండి ఎన్ని గానం ఒకటే దగ్గర ఇట్లా పండ్లు అయితే అసలు చూడ్డానికి అయితే మంచిగా అనిపిస్తూ ఉన్నది. అన్ని తెంపుతా ఉన్నా. ఈ చెట్టు దగ్గర స్మెల్ ఇట్లా టమాటా స్మెల్ అయితే వస్తుంది. మన టమాటాలు వండుకున్నప్పుడు ఒక డిఫరెంట్ అనిపిస్తుంది. మన వేరే రకం దగ్గర ఎక్కువ గింజలు ఉండేవి కదా, వేరే రకం అంటే కొంచెం కాయలాగానే ఉంటాయి. అట్లాంటప్పుడు మన చెట్టు అయితే మంచిగా అనిపిస్తుంది నాకు. చిన్నప్పుడు అయితే ఇట్లనే టమాటాలు తినేది, ఇప్పుడేమో వంట చేసుకునే తింటా ఉన్నాము. మంచిగా ఉంటాయి ఇవి టమాటాలు, ఇట్లనే తింటా కూడా పుల్ల పుల్లగా. చిన్నప్పుడు ఏందో అట్లా ఏదన్నా చెట్టుకున్న కాయలు తెంపుకొని తినాలంటే మస్తు ఇష్టం ఉండేది. ఇక మా కన్నయ్య అయితే దోసకాయలు తప్ప మిగతా ఏవి తినడు. మా మిల్కమ్మ బెండకాయలు కూడా పచ్చియే తింటా ఉంటది. టమాటా చెట్లు ఇంత పెద్ద అయినాయి కదా, ఇది వరకు 2 సార్లు తెంపినా. ఒకసారి టమాటాలు తెంపి టమాటా పచ్చడి చేసిన కదా, ఇంకోసారి ఏమో టమాటా కర్రీ చేసుకున్నాం అనమాట ఇంట్లోకి. కొన్ని అయితే ఇగో ఇట్లా కాయలు ఉన్నాయి, ఇవి ఇంకొన్ని రోజులు అయితే పండ్లు అవుతాయి. ఇంకా వర్షం పడతా ఉంది, ఈ చినుకులకు మంచిగా కడిగినట్టు అయినాయి ఈ టమాటాలు. కొన్ని కాయలు ఉన్నాయి, ఇవి కూడా తెంపుతా ఉన్నా. కొంచెం కొంచెం పండు కొంచెం కాయ అన్నట్టు అవి.
ఒకటే దగ్గర నెక్స్ట్ ఇవన్నీ పండ్లు అవుతాయి. ఇంకా లోపల ఉన్నాయి పండ్లు. ఇన్ని పండ్లు అయినాయి. లోపల ఆకులు ఇట్లా తీసి చూస్తా అంటే గిన్ని టమాటాలు వెళ్ళినాయి అనమాట. ఈ టమాటాలు అయితే చిన్న చిన్ననే ఉన్నాయి, కాకపోతే ఇవి లోకల్ టమాటా, మస్తు జ్యూసీ జ్యూసీగా టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇగో ఈ గంప నిండింది కదా, చిన్న గంప. ఈ గంప జోకి చూద్దాము ఇవి ఎన్ని కిలోలు అయినాయి అనేసి. ఇక్కడ చూడండి, కిలో మీద 800 గ్రాములు, 803 గ్రాములు ఉన్నదన్నమాట. ఇట్లా జోకుడు ఎందుకు అని అంటే మా ఆత్మ సంతృప్తి కోసం అనమాట. మేము ఇట్లా ఇంటి దగ్గరనే ఉండి ఇవన్నీ వండించుకొని తినుడు కొంచెం పైసలు తప్పించినట్టే. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లోకి కావాలంటే కొనాలి కదా ఖచ్చితంగా. ఇప్పుడు సుమారు 2 కిలోల దగ్గర ఉంది కదా, ఒక 200 గ్రాములు తక్కువ ఉంది అంతే, 1800 గ్రాములు ఉన్నది కదా. అట్లా ఒక సంతోషం అనమాట. కొనుడు పైసలు అయితే తప్పించినాము మేము. ఎట్లాగో ప్లేస్ ఉంది కదా, నీళ్ళతోనే ఇట్లా పండించుడు అనమాట. కొంచెం వర్షానికి కొంచెం మెత్త మెత్తగా ఉన్నట్టు ఉన్నాయి, కానీ ఈ లోకల్ టమాటా ఏం కర్రీ వండుకున్నా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక టమాటా రసం చేసుకుందాం. బాగా ఎర్రగా ఉన్న టమాటాలని తీసుకున్నాక ఇట్లా పండు పండిన టమాటాలు అయితే చారుకు మంచిగా ఉంటాయి, పుల్లదనం కూడా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ టమాటా చారుకు వాడుతున్న పదార్థాలు ఇంకో జీలకర్ర, ఎల్లిపాయలు, పోపు దినుసులు, మిరియాలు, పసుపు, కారం, పచ్చిమిరపకాయలు తప్పున కారం ఉండకపోగలని చెప్పేసి కారం కూడా తీసుకున్నాను అనమాట. ధనియాలు, నూనె, ఇంకో ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కూడా, కొత్తిమీర, కరివేపాకు ఇప్పుడే ఫ్రెష్గా తెంపుకొచ్చిన అనమాట. శుభ్రంగా కడుక్కున్నా. ఒక గంజిలో వాటర్ తీసుకున్నా. ఇప్పుడు ఇగో ఈ టమాటాలు మొత్తం మెదుపుతానా. మొత్తం జ్యూస్ అంతా బయటకు వస్తుంది చూస్తున్నారా, అంత పండు టమాటాలు అనమాట. ఇవి బాగా పండినాయి కాబట్టి ఇట్లా జ్యూస్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. మొత్తం టమాటాలని ఇగో ఇట్లా మెదుపుకున్న జ్యూస్ మొత్తం బయటకు వచ్చేలాగా. ఇప్పుడు ఇందులో చింతపండు రసం. అసలు టమాటాలు పుల్లగానే ఉంటాయి, కాకపోతే ఇంకొంచెం పుల్లగా ఉండడానికి అని చెప్పేసి తర్వాత ఇక పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ. పచ్చిమిరపకాయలు బాగా కారం ఉంటాయి, ఇక తర్వాత కారం వేసుకోవాల్సిన అవసరమే లేదు. ఈ పచ్చిమిరపకాయలతోనే ఈ చారుకు కారం అనేది ఉంటుంది. ఇగో తర్వాత టేస్ట్ చేసి కారం అనేది వేసుకుంటా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇందులోనే ఫ్రెష్ కరివేపాకు, మనం ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే చారుకు మస్తు కమ్మదనం వస్తుంది. ఇంకా కొత్తిమీర కూడా ఇగో ఇట్లా కాడలతోనే వేసేసుకుంటున్నాను అనమాట నేను. ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలు, ఇంకా జీలకర్ర కూడా దంచేసుకుందాము. ఇగో టమాటా చార్రా, నీకు ఇష్టం కదా బాగా.
మమ్మీ ఏం చేస్తున్నావు? ఇష్టం. మమ్మీ ఏం చేస్తున్నావు?
మీరు అనుకునే ఏ శాండ్విచో లేకపోతే బర్గర్ అట్లాంటివి కాదు, స్నాక్స్ కాదు, చారు చేస్తాను ఈరోజు.
చాలా.
నేను దంచుతా మమ్మీ.
అయ్యో అయిపోయింది నాన్న. ఇక కచ్చా పచ్చాగానే వెల్లుల్లి జీలకర్ర దంచి వేసేసుకుందాము. ఇక ఇప్పుడు బాగా మసలాలి ఈ చారు. ఒక 10-15 నిమిషాలు మొత్తం ఆ ఫ్లేవర్స్ అన్నీ చారుకి ఆడేదాకా బాగా మసల పెట్టుకుందాం. చారు మసులుతూ ఉన్నది. ఇంతలో మిరియాలు కొన్ని ధనియాలు ఫ్లేవర్ కోసం దంచి ఈ చారులో కలుపుకుందాము. ఇంకో పచ్చివే ఇవి దంచుతా, దంచి చారులో కలుపుకుందాం. దంచుకున్న పొడిని ఇగో మసులుతుంది చారు బాగా. ఆ మసులుతున్న చారులో ఈ పొడి వేసేసుకుంటున్నా
మమ్మీ పైన కట్టాలి.
నేను. కావాల్సిన పదార్థాలలో ఉప్పు చెప్పడం మర్చిపోయినా, ఉప్పు కూడా వేసుకోవడం మర్చిపోయినా. ఇంకా ఉప్పు వేసుకుంటున్నా, ఒక టేబుల్ స్పూన్ అట్లా ఉప్పు వేసుకుంటున్నా. ఇప్పుడు ఉప్పు మొత్తం కలుపుదాము. ఇప్పుడు కొంచెం టేస్ట్ చేస్తే కారం ఉన్నదా లేదా, పచ్చిమిరపకాయలు కారం ఉన్నాయా లేవా అనేది తెలుస్తుంది. అప్పుడు మనం కారం యాడ్ చేసుకోవచ్చు, సరిపోతుంది. మనం మిరియాలు కూడా వేసినాం కదా, మిరియాలు వేసినాం, ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసడం వల్ల చారు కారమే ఉంది. కానీ మా కన్నయ్య చూడండి అసలే కాలుతుంది నాన్న, ఇది టేస్ట్ చేయరాదు. ఆగండి మరి.
కొంచెం
ఇదేమన్నా ప్రసాదం అనుకుంటారా ఏంది చేతులు పట్టుకున్నారు?
సూపర్.
ఇప్పుడే సూపర్ అట, పోపు ఇంకా పోపు చేయలే సూపర్ అంట. ఇంకా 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 కొద్దిసేపు మసలు పెట్టుకుందాం ఇట్లా. చారు అప్పటి నుంచి బాగా మసులుతూనే ఉంది. ఆ కరివేపాకు అదంతా కమ్మదనం వాసన మంచిగా వస్తూ ఉన్నది. ఈ మసిలినంత వరకు చాలన్నమాట. ఒక జల్లెడ తీసుకున్నా, ఇప్పుడు ఈ గంజిలోకి వడగట్టుకుంటా చారుని. మనకి పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డ ఇవన్నిటిని చూస్తే తెలుస్తుంది చారు మసిలింది, ఇంకా అవన్నీ ఉడికినాయి. ఇంకా ఏమన్నా ఫ్లేవర్స్ ఉన్నా చారులోకి మొత్తం యాడ్ కావాలని చెప్పేసి ఇంకో ఇట్లా గంటెతో ఇట్లా మెదుపుకుంటానా. చారు మొత్తం జల్లెడ పట్టుకున్నా, ఇది ఇంకా పడేసుడే అనమాట. ఇందులో ఉన్న పోషక విలువలన్నీ చారులోకి వచ్చేసినాయి. ఇంకా పిల్లలు కూడా ఇవన్నీ ఒకవేళ టమాటా ఇవన్నీ ఇట్లనే ఉంచవచ్చు, కాకపోతే పెద్దవాళ్ళం మాత్రం అన్నీ తినాలని చూస్తాం. పిల్లలు మాత్రం అట్లా తినాలని చూడరు కదా, పక్కకు పెట్టుడు అవి వస్తా అంటే ఇబ్బంది పడుడు అట్లా చేస్తారు కదా. అందుకని చెప్పేసి చారునైతే వడగట్టుకున్నా. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఒక చిన్న కడాయి పెట్టేసుకున్నా, దీనిలో నూనె కూడా చాలా తక్కువ, ఇగో ఒక టేబుల్ స్పూన్ వరకే వేసుకుంటా ఉన్నా. ప్రతి కూరలలో కూడా నూనె బాగా తగ్గించిన అనమాట. నూనె వేడైంది. తర్వాత పోపు దినుసులు, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, కొద్దిగా పసుపు, ఇందులోనే కరివేపాకు. నేను ఈ చారులు సాంబార్లు వేసుకున్నప్పుడు వెల్లుల్లిని ఎక్కువ వాడుతూ ఉంటా, దానివల్లనే కమ్మదనం అనిపిస్తుంది. ఇంకా ఈ పోపులో వెల్లుల్లి ఇంకా ఇట్లా వేగుతూ ఉంటే స్మెల్ అయితే మంచిగా వస్తుంది, కమ్మదనం అయితే దానివల్లనే వస్తుంది అనమాట. వెల్లుల్లి, ఫ్రెష్ కరివేపాకు చారుకు మెయిన్ అదే టేస్ట్ తెస్తుందని నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకా పోపు రసంలో కలిపేసుకుందాము. పాతకాలం పద్ధతిలో టమాటా చారు రెడీ. చూడండి ఎంత మంచిగా ఎర్రగా కనబడతా ఉన్నదో. టేస్ట్ చేయడానికి అని చెప్పేసి అన్నం అయితే తెచ్చుకున్నాం.
నాకు ఫస్ట్, నాకు.
ఓ ఓ ఇద్దరికి ఫస్ట్, ఇద్దరికి ఫస్ట్.
ఇంకొంచెం, ఇంకొంచెం.
చిట్టి చిట్టి గిన్నెలు పట్టుకొని వచ్చేసిండ్రు. వీళ్ళ ప్లేట్లు అన్నట్టు ఇవి ఎవరి వాళ్ళే ఇంట్లోనే తింటా అంటారు, మళ్ళీ ఇవి ప్లేట్లు వాళ్ళే వాళ్ళే తోముకుంటారు అనమాట. మా ఆయన అలవాటు చేసిన పద్ధతి అనమాట. వాళ్ళకి ఇప్పటి నుంచి అన్నీ తెలవాలని చెప్పేసి వాళ్ళే వాళ్ళే తోముకుంటారు. ఇంకా నేను కూడా అన్నం అయితే తెచ్చేసుకున్నా. కమ్మ ఉంది, మిరియాల ఘాటు మంచిగా తెలుస్తూ ఉన్నది. ఇది పాతకాలం పద్ధతి టమాటా చారు అనమాట. సూపర్ టేస్ట్ ఉన్నదనమాట. మా చిన్నప్పుడైతే పక్కకి అంచుకు కొంచెం పచ్చడి పెట్టేదనమాట. ఏదైనా తొక్కు ఉంటే ఆ తొక్కు పెట్టేది, ఈ చారు పోసేది. మేమైతే ఇష్టంగా తినేదనమాట. అయ్యో ఇట్లాంటి గిన్నెలలోనే వేసి ఇచ్చేది, ఆ చారుని గిన్నెలో పోసుకొని తాగేదనమాట. అంత మంచిగా అనిపించేది. సేమ్ అదే పద్ధతిలో పెట్టినా అనమాట. మా అమ్మమ్మ వాళ్ళు ఎట్లా చేసేదో ఆ పాతకాలం పద్ధతిలోనే పెట్టినా. సూపర్ టేస్ట్ ఉన్నది. అంగో మిల్కమ్మ అయితే గిన్నె ఖాళీ చేసేసింది. ఇంతే అండి ఈ వీడియో. మా చెట్టుకి కాసిన టమాటాలతో ఇట్లా టమాటా రసం చేసుకున్నాం అనమాట. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చల్ల చల్లని వాతావరణంలో ఇట్లా చారు చేసుకుంటే మంచిగా కడుపుకు 2 ముద్దలు ఎక్కువనే తింటాము. Thank you, bye bye.
Bye bye.